జాగృతి ట్రస్ట్ అనంతపూర్లో ఆడుకునే పిల్లల దగ్గర నుంచి అన్నం పెట్టే రైతు వరకు అందరినీ అమ్మలా చూసుకుంటుంది. Old age homes, orphanage homes, ఉచితంగా విద్య, వైద్యం ఇలా ఎన్నో సేవలందిస్తూ పేదవాళ్ళందరికీ ఆసరాగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ట్రస్ట్ చుట్టూ ఉన్న వేల ఎకరాల భూమిని సాగు చేసుకుంటూ సుమారు 15,000 మంది రైతు కుటుంబాలు ఈ ట్రస్ట్నే నమ్ముకుని బతుకుతున్నాయి. నారాయణరావు గారు ట్రస్టీ. ఎన్నో తరాలుగా ఈ ట్రస్ట్కి సంబంధించిన వ్యవహారాలన్నీ వీళ్ళ కుటుంబ ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. ఎవరికేం అవసరం వచ్చినా అన్నీ తానే చూసుకుంటారు. ఇలా ఎంతో మందికి సంతోషాన్ని పంచుతూ వేల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ట్రస్ట్ భూములపై ఒక రాబందు నీడపడింది. విక్రమ్ సర్కార్. అధికారంలో ఏ సర్కారున్నా సర్కస్లా ఆడుకుంటాడు. 5 రాష్ట్రాల్లో ఇతనికి లేని బిజినెస్ అంటూ లేదు. సర్కార్ ప్రెజెంట్ టార్గెట్ జాగృతి ట్రస్ట్. ఒక జర్మన్ కంపెనీతో టైఅప్ అయ్యి ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాడు. ఈ డీల్లో సర్కార్ షేర్ సుమారు 5,000 కోట్లు. ట్రస్ట్కి రిజిస్ట్రేషన్ పేపర్స్లో ఏమైనా చిన్న లూప్ హోల్ అడ్డు పెట్టుకుని తన పేరు మీద ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు ట్రస్ట్ను దక్కించుకోవాలంటే జనానికి పరిహారం ఇవ్వాలి, లేదా అధికారంతో లాక్కోవాలి. సర్కార్ సెకండ్ ఆప్షన్ ప్రిఫర్ చేశాడు.
ఏంటి సార్ ఇదంతా?
ఎడ్యుకేటెడేగా, చదువుకోండి.
సార్ సార్ ఇందులో ఏదో మోసం ఉంది. ఈ ట్రస్ట్ నమ్ముకుని ఎంతో మంది ఉన్నారు. ఈ చుట్టూ ఉన్న వేల ఎకరాల భూమి మీద ఆధారపడి ఈ రైతులంతా బతుకుతున్నారు. వీళ్ళ జీవితాలతో ఆడుకోకండి సార్.
ఎవడైనా ఎదగాలంటే కష్టపడతాడు. నేను ఎదుటివాడి పొట్ట కొడతాను. I'm a bad man.
మేం కోర్టుకెళ్తాం.
<laughs> వెళ్ళు వెళ్ళు, పోరా.
షార్ట్ టైంలో సర్కార్ జనాలకి భయాన్ని కూడా బోనస్గా ఇచ్చాడు.
ఎంఆర్ఓ వెరిఫికేషన్ సర్టిఫికెట్, ఈ డాక్యుమెంట్స్ అన్ని చూసిన తర్వాత లీగల్ గా ఈ ట్రస్టుకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా విక్రమ్ సర్కార్కే చెందినట్టుగా ఉన్నాయి. ఆపండి, ఆపండి, ఆపండి. కోర్టుకు కావాల్సింది మీ అరుపులు కన్నీళ్లు కాదు, సాక్ష్యాలు. ఈ ట్రస్టు, ఈ భూములు మీవి అని చెప్పడానికి మీ దగ్గర ఆధారం ఏదైనా ఉందా?
ఉంది సార్. 1940లో శ్రీ అరికిపూడి రాఘవరాజు గారు ఈ ట్రస్టుని, ఈ భూముల్ని మాకు డొనేషన్గా ఇచ్చారు. దీనికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ వారి వారసుల దగ్గర ఉండే ఉంటాయి. మీరు కొంచెం టైం ఇస్తే ఆ వారసుల్ని, ఈ ట్రస్టుకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ని మీకు మేము సబ్మిట్ చేస్తాం.
అలాగే ఒక నెల రోజులు గడువిస్తున్నాం. వచ్చే నెల ఫిబ్రవరి 5వ తారీఖు నాటికి మళ్ళీ ఈ కోర్టు మీ మధ్యకు వస్తుంది. ఈ ట్రస్టుకు సంబంధించిన వారసులు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నట్లయితే ఈ ట్రస్టు దానికి సంబంధించిన భూములన్నీ కూడా మీకే దక్కుతాయి.
ఎలాగైనా వాళ్ళకు
నారాయణరావు, నువ్వేసే ప్రతి అడుక్కి ముందు నేనుంటా. మ్యాప్లో వారసుడెక్కడున్నా ప్రాణాలతో ఉండడు.
నీ ఆశ కన్నా మా ఆశయం గొప్పది. వారసుడు ఎక్కడున్నా మాకే దొరుకుతా. డేటుకి డెఫినెట్ గా ఇక్కడ ల్యాండ్.
ఎస్, మన హీరో ఎవరు టచ్ చేయలేరు. ఎందుకంటే వాడి స్పీడ్కి సిగ్నల్ లైట్స్ కూడా సెల్యూట్ చేస్తాయి. అలా Supreme ఎయిర్పోర్ట్ వైపు దూసుకెళ్ళిపోతున్నాడు.
Supreme హీరో పేరా?
కాదు, కారు పేరు చాలా కామన్ నేమ్, బాలు.
మరి హీరో పేరు? ఓ
అనుకున్న టైం కన్నా 10 నిమిషాల ముందే ఎయిర్పోర్ట్ చేరిపోయాడు.
అబ్బా, వెయిట్ చేయలేకపోతే ముందు హీరోని రివీల్ చేసండి.
అవునా అమ్మ, ఎయిర్ హోస్టెస్లు కొంచెం సైడ్ అండి. Yes, he's the hero.
అబ్బా చాలా బాగున్నాడు. కాస్ట్లీ యాపిల్ లా కాకపోయినా అందరికీ అందుబాటులో ఉండే జాంకాయల ముచ్చటగా ఉన్నాడు.
అప్పుడే మామిడి పండు లాంటి పటాస్ హీరోయిన్ ఎంటర్ అయింది.
మరి హీరో హీరోయిన్ ఎలా గుర్తుపడతాడు?
అక్కడ చూడు.
టడన్ టడన్ టన్ టడన్ టడన్ టన్ టడన్ టడన్. You are searching for hero?
Yeah.
Really?
Yes.
Sure?
Yes.
అడిగో.
అబ్బా హౌస్ బాగుంది, ఫినిష్ చేసి టైట్ లేసండి.
అలా హీరోయిన్ ఎక్కించుకుని మన హీరో లొకేషన్ బయలుదేరాడు. సార్, మీ టోపీ పెట్టుకోగానే టాక్సీ డ్రైవర్ని డైరెక్టర్ని అయిపోయింది సార్.
Thank you so much రా. మా కారు చెడిపోతే టైంకి మీ ఫ్రెండ్ని పంపించి హీరోయిన్ పికప్ చేసుకోమన్నా. మీ వాడు టైంకి వచ్చేస్తారుగా.
వచ్చేస్తాడు, కానీ ఒక్కొక్కసారి 2-3 గంటలు ఎడిట్ అవుద్దండి.
2-3 గంటల బెజవాడ వెళ్ళిపోతురా.
మా వాడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వెనకాల నుంచి ఎవడైనా హార్న్ కొట్టాడు అనుకోండి, డిస్టర్బ్ అయిపోతాడు. చేస్తున్న పనిని పక్కన పెట్టి హార్న్ కొట్టడికి హారర్ సినిమా చూపించేస్తాడు.
కొట్టర హారను. ఫస్ట్ టైం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిరు, నామినేషన్లకు టైం అయిపోతున్నది.
గదే గంట ముందు బయలుదేరింటే ముందే చేరుతుంటిమిగా.
పంతలేం చెప్పిండు?
నాకేమెరక.
ముహూర్తానికి ముందు బయలుదేరితే డిపాజిట్ కూడా దొరకదని చెప్పిండు. వాడెవడు ఆటోగాడు రోడ్డంతా వాని జాగిరా మధ్యలో పోతుండు.
అన్న ముంగడ మన అపోజిషన్ లీడర్ పోతుండే.
అని కూడా ఒక గుద్దు గుద్ద రాదు. కాంపిటీషన్ లో ఒకటి దగ్గర దగ్గర అంటే
ఈ కొద్ది
బాయ్. టాక్సీ వాడేంద్రా రోడ్డు కడ్డము, హారన్ కొట్టు.
అన్న గా don't sound horn అని రాసిండే.
ప్లీజ్ సౌండ్ హారన్ నిన్న గాని don't sound హారనేంద్రా?
అన్న అగో కిందేమో క్యాప్షన్ కూడా రాసిండు చూడు.
ఏమున్నది? If you disturb I will destroy. క్యాబ్ caption ఏంది? ఆడు మనల్ని డిస్ట్రాయ్ చేసుడేంది? మనమే అని చేద్దాం. ఏ ఇది
ఇదేందన్నా ఏమేమో వెళ్తున్నాయి.
ఈడేదిరా కారు కింద నుంచి ఇనుప కంచె తీసిండు.
అయిలా డ్రిల్ మిషన్ కూడా ఫిట్ చేసిండన్నా.
అరే వాడు మీదికి వస్తుండు, వెనకకి పోని. దీనికేం పెళ్ళాం బిడ్డలేరా రా, మనల్ని గుద్దుతుండు. వాడు కంచెతోటి గుమ్ముతుంటే పక్క చదువులోకి చెప్పరా. అదే అసలు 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 నువ్వేందిరా స్టీరింగ్ ఇడిచిపెట్టి డాన్స్ చేస్తున్నావు? పట్టుకో పట్టుకరా.
చెప్పి బాయ్.
ఆ అపోజిషన్ వాడు బాయ్ చెప్పిపోతుండురా. ఏడనన్నా కాల్తో ఫుట్బాల్ ఆడతారు, నువ్వేందిరా కారుతో ఆడబట్టినావు?
హారన్ కొట్టకూడదని కొటేషన్ రాశాను, ఫాలో అవ్వాలి కదా.
కొటేషన్లు అయితే ఫేస్బుక్ లో 100 పెట్టు, ఫాలో అవుతాం. అయినా రోడ్డు మీద హారన్ కొట్టక హార్మోనియం కొట్టరా?
Last item.
ఆడు మనల్ని డిస్టర్బ్ చేసిండు, మన వాడిని డిస్టర్బ్ చేయాలి. వండ్రా పీకండి వాని కంచా. ఈడేందిరా కొట్టమంటే డాన్స్ చేస్తుండు? ఏమైందిరా గట్లరిసినావు?
ఇంతంతలో మిస్ అయిందన్నా.
రాయ్ గుంజలు తేండి రా, గుంజలు తేండి తేండి. ఏంటి బాబాయ్ హెడ్తో గుంజలు తీస్తున్నావు?
ఇంత వాడితో హెడ్డుతో కాక ఎట్లా చేయమంటావు? ఇంక ఇడిచిపెట్టారా? అదే
ఓల్డెన్, మీ ద్వారా సమాజానికి మెసేజ్ ఇవ్వాలి బాబాయ్.
మెసేజ్లు ఇంకా దావా పెట్టు.
స్టార్ట్.
యాత్రికాన్ని కృపయా ధ్యాన్ కీజియే.
గాడి నంబర్ TS 09 AP 786.
Road pay జాతే సమయ్
హారన్ మత్ దబాయియే.
Don't sound horn.
ఇప్పుడు నా పరిస్థితి ఏంట్రా? అసలే మోడు పెద్ద శాడిస్ట్, పైగా నా ఫస్ట్ సినిమా. ఆడు వచ్చాడంటే చాలు సార్ బాల్ హీరోయిన్ ఏది అని అంటారు మా వీడు. వచ్చేస్తుంది సార్.
Hello sir, how are you?
Good. Hero hero
నమస్తే అంకుల్ జీ.
ఫీల్ అవ్వకండి సార్.
భయ్యా హీరో ఎవడు?
సార్ మిమ్మల్ని అడిగేది.
సౌండ్.
ఏంట్రా నవ్వావా? సాంగ్ ఆడితే చేయించుకోండిరా.
సార్ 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 సార్, ఆ టాక్సీ డ్రైవర్ ఆడేం చేస్తారు సాంగ్?
సాల్ బోల్డ్, ఆడు చెయ్యాలి, నేను నవ్వాలి. ఆ డాన్స్ కి సెట్ లో ఒక్కడ క్లాప్ కొట్టినా నేను ఈ మీసం తీసేస్తా.
Hey you, come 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 come.
నచ్చాడా నాకంటే?
ఇంకా అయిపోయినట్టేనా పని.
సౌండ్.